జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో రాముడికి కూడా భయం వేసింది. రాముడి నోరు ఎండిపోతోంది. శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ చూసావా, మొదట నా రాజ్యం పోయింది, తర్వాత నేను అడవుల పాలయ్యాను, ఆ తర్వాత సీతను పోగొట్టుకున్నాను. కృచ్ఛాత్ కృచ్ఛతరం ప్రాప్య, కష్టాల మీద కష్టాలు వచ్చి పడుతూనే ఉన్నాయి లక్ష్మణ. ఇక నేను సీతను చూడకుండానే ప్రాణాలు పోగొట్టుకుంటానేమో లక్ష్మణ. చూసావా, విధివ్రాత ఎంత బలిష్టమైనదో కదా, కాల ప్రభావము ఎంత బలిష్టమైనదో కదా లక్ష్మణ. మనిద్దరము ఇన్ని కష్టాల పాలయ్యాం. చూసావా లక్ష్మణ, ఎంత శూరులైనా సరే, ఎంత బలవంతులైనా సరే, ఎన్ని అస్త్ర శస్త్ర విద్యలు వచ్చినటువంటి వారైనా సరే కాలాన్ని అతిక్రమించలేరు అని పాపం రామచంద్రుడు లక్ష్మణునితో మాట్లాడుతూ తమ్ముడిని చూసేసరికి తమ్ముడు కూడా దీనంగా ఉన్నాడు లక్ష్మణుడు. దీనంగా ఉన్నటువంటి ఆ లక్ష్మణుణ్ణి చూసేసరికి రాముడికి బాధ కలిగి వెంటనే తనకు తానే శ్రీరామచంద్రుడు ధైర్యాన్ని తెచ్చుకొని బుద్ధిని స్థిరపరుచుకుంటూ ఉన్నాడు. అప్పుడు కబంధుడు మళ్ళీ అంటున్నాడు, ఓ క్షత్రియులారా, దేవుడే మీ ఇద్దరినీ నా కోసమని ఆహారంగా పంపించాడు, ఇక మీ ప్రాణాలు పోయినట్టే అని కబంధుడు అనగానే లక్ష్మణుడు కూడా ఇక ప్రాణాలు పోయినట్టే అని అనుకొని మొండిగా తమ బలమేదో చూపించాలి అని అనుకున్నాడు ఇక చివరి క్షణములోనైనా. అప్పుడు రాముడితో అంటూ ఉన్నాడు లక్ష్మణుడు, అన్నా, ఇక నిన్ను నన్ను ఈ రాక్షసుడు మృంగేస్తాడు, అయితే వాడు ఆ పని చేసే కంటే ముందరే మనము వాడి బాహువులను నరికేద్దాం మన కత్తులతో అని రామలక్ష్మణులు అంటూనే ఉన్నారు. కబంధుడు కోపముతో తన భయంకరమైనటువంటి నోరు తెరిచి రామలక్ష్మణులను భక్షయితుం ఆరభేత్, భక్షించబోతూ ఉన్నాడు.
కబంధుడు తన నోరు పెద్దదిగా తెరచి రామలక్ష్మణులను తినబోతూ ఉన్నాడు. అప్పుడు రామలక్ష్మణులు సమయస్ఫూర్తి కలిగినటువంటి వారు కనుక వెంటనే అచ్చిందతాంబాహు కత్తులతో ఆ కబంధుని రెండు చేతులు నరికేశారు. రాముడు కబంధుని కుడి చేతిని, లక్ష్మణుడు కబంధుని ఎడమ చేతిని నరికారు.
కబంధుడు చేతులు తెగిపోయేసరికి బిగ్గరగా అరుస్తూ రక్త ప్రవాహములో కొట్టుకుంటూ ఉన్నాడు. ఇక దీనంగా కబంధుడు అప్పుడు అడుగుతూ ఉన్నాడు ఇద్దరిని, రామలక్ష్మణులను, కౌయువాం, మీరెవ్వరు అని అడగగానే లక్ష్మణుడు అంటూ ఉన్నాడు కబంధునితోని, అయం ఇక్ష్వాకుదాయాదో రామో నామ జనైశ్రుతః. ఇతడు ఇక్ష్వాకు వంశములో పుట్టినటువంటి దశరథపుత్రుడు శ్రీరామచంద్రుడు ఇతను అని రాముని గురించి చెప్పి లక్ష్మణుడు అంటూ ఉన్నాడు, నేను ఇతని తమ్ముడిని లక్ష్మణుడిని. రాముని భార్యను రాక్షసుడు అపహరించాడు. ఆ సీతమ్మను వెతుక్కుంటూ మేము ఇక్కడికి వచ్చాము అని లక్ష్మణుడు చెప్పి కబంధుణ్ణి అడుగుతూ ఉన్నాడు, నువ్వెవరివి, నువ్వెందుకు మొండెముతో ఉన్నావు అని అడగగానే అప్పుడు కబంధుడికి తనకు ఇంద్రుడు చెప్పినటువంటి మాటలు జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. తనకు శాపమోక్ష సమయము ఆసన్నమయ్యింది అని భావిస్తూ కబంధుడు సంతోషిస్తూ ఉన్నాడు. అప్పుడు ఇలా అంటూ ఉన్నాడు, ఓ పురుషశ్రేష్ఠుల్లారా, స్వాగతం వా నరవ్యాఘ్రో, మీకిదే స్వాగతము. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.